ఏపీలో ఎన్నికల పోరు ఉత్కంఠ పెంచుతోంది. పోలింగ్కు కౌంట్డౌన్ కొనసాగుతోంది. రేపటితో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఈ రోజు రేపు tdp అధినేత చంద్రబాబు, సీఎం జగన్ కీలక నియోజకవర్గాల్లో ప్రచారం చేయనున్నారు. పోలింగ్ ముందు కొత్త వ్యూహాలతో ముందుకు వెళుతున్నారు. సీఎం జగన్ తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేసే అవకాశం కనిపిస్తోంది. జగన్ వ్యూహాలపై ప్రత్యర్థి పార్టీలు జాగ్రత్త పడుతున్నాయి. ఏపీలో ఈ నెల 13న పోలింగ్ జరగనుంది. ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రధాన పార్టీలు చివరి ప్రయత్నాల్లో నిమగ్నమయ్యాయి. ఈ రోజు రేపు పోలింగ్ చివరి సమయం కావడంతో ముఖ్యమంత్రి జగన్, tdp భారీగా ఆశలు పెట్టుకున్న నియోజకవర్గాలపై ఫోకస్ చేశారు. ఈ రోజు chandrababu naidu, లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో జగన్ ప్రచారం చేయనున్నారు. ఆ తర్వాత మంత్రి రోజా పోటీ చేస్తున్న నగరి, సాయంత్రం కడప ప్రచార సభల్లో జగన్ పాల్గొననున్నారు. మంత్రి రోజా నగరిలో వెనుకబడి ఉన్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో అక్కడ రోజాని గెలిపించే బాధ్యత ముఖ్యమంత్రి జగన్ తీసుకున్నారు. మంగళగిరిలో బీసీ కార్డు ద్వారా లోకేష్ కు చెక్ పెట్టాలని వైసీపీ భావిస్తోంది. బీసీ నియోజకవర్గం లోకేష్ పోటీ చేస్తున్నారని అంశాన్ని బలంగా స్థానికంగా తీసుకెళుతోంది. ఈ రోజు మంగళగిరిలో జగన్ ప్రచారంలో భాగంగా ఆయన చేసే వ్యాఖ్యలపైన ఆసక్తి కనిపిస్తోంది. ఆ తర్వాత నగరిలో జగన్ సొంత పార్టీలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఎటువంటి దిశానిర్దేశం చేస్తారు, రోజా గెలుపుకు ఎలాంటి కార్యాచరణ డిసైడ్ చేస్తారనేది మరో ఆసక్తికరమైన అంశం. కడప ఎన్నికల ప్రచార సభలో జగన్ ముస్లిం రిజర్వేషన్లపైన స్పష్టత ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే బీజేపీ నేతలు మైనారిటీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని చేస్తున్న ప్రచారంతో జగన్ తన వైఖరి తేల్చి చెప్పారు. ఈ రోజు కడపలో మరోసారి ఇదే అంశంపైన క్లారిటీ ఇస్తారని తెలుస్తోంది. ఇక తాజాగా డీబీటీ పథకాల నగదు బదిలీకి కోర్టు ఒక్కరోజు అనుమతిచ్చింది. లబ్ధిదారుల ఖాతాల్లో ఈ రోజు నగదు జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ లభించింది. ఇదే సమయంలో కోర్టు కొన్ని కండిషన్లను విధించింది. ఎన్నికల సమయంలో లబ్ధిదారులకు ఈ పథకాలు అందడం ద్వారా ఎలాంటి ప్రభావం ఉంటుందనేది రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. అయితే తాము 5 ఏళ్ల కాలంగా అమలు చేస్తున్న పథకాల్లో కొనసాగింపుగా వైసీపీ నేతలు చెబుతున్నారు. అటు ఎన్డీఏ కూటమి తమదే విజయం అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఈ సమయంలో జగన్ తన ఎన్నికల ప్రచారంలో చివరి సభకు pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం ఎంపిక చేసుకున్నారు. అక్కడ జగన్ కీలక ప్రసంగంతో పాటుగా ఎన్నికలకు సంబంధించి ప్రజలకు పిలుపు ఇవ్వనున్నారు. దీంతో ఈ చివరి 2 రోజుల పరిణామాలు ఎన్నికల్లో గెలుపుకు కీలక మలుపు కానుంది.